కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ జయ నరసింహ. రాముడు గారు, పద్మ, నవీన్ కుమార్ వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు 51 రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ జయ నరసింహ. కందికొండ బాలాజీ గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణానికి 101 రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ జయ నరసింహ, జయ జయ నరసింహ.
నమస్తే అండి.
ఎక్కడి నుంచి వచ్చారండి?
గుంటూరు జిల్లా నుంచి.
గుంటూరు జిల్లా నుంచి వచ్చారా?
వెంకటాపాలెం.
వెంకటాపాలెం నుంచి వచ్చారా? ఇంతకుముందు వచ్చారా? ఇదే ఫస్ట్ టైం అండి?
నేను 10 వారాలు పెట్టి వస్తున్నా స్వామి.
10 వారాల నుంచి వస్తున్నారా? ఇక్కడికి వచ్చే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మేము ఒక కోరిక అనుకుంటే నెరవేరుతుంది అని చెప్తున్నారు. మీరు 10 వారాల నుంచి వస్తున్నారు కదా, ఏమైనా కోరిక లాంటిది అనుకున్నారండి మరి?
మేము కోరిక, మాకు అప్పుడు చెవు వినరాట్లేదండి. నాకు 10 సంవత్సరాలు బట్టి స్వామివారి కాడికి వచ్చినాక చెవు వినొస్తుంది, నరం నొప్పి అనేది తగ్గాది.
అంటే మీకు కొంచెం ఏ చెవి వినపడదండి?
ఎడం చెవు
ఎడం చెవి ఫస్ట్ నుంచి వినపడదండి?
మధ్యలో వచ్చింది, ఎక్కడ వాడినా తగ్గల.
మధ్యన వచ్చింది. హాస్పిటల్ చూపిస్తే తగ్గింది సార్.
తగ్గల. తర్వాత స్వామివారు వచ్చినాక అనుకున్న తర్వాత వచ్చిన తర్వాత తగ్గిందండి.
డాక్టర్లు ఏమన్నారండి అసలు?
డాక్టర్లు ఏం రాదన్నారు అన్నారు.
అసలు రాదు అన్నారు, చెవి రాదన్నారా? మరి మీకు ఎవరు చెప్పారండి యర్రవరం గుంటూరు జిల్లా అంటే?
మేము టీవీలో చూసి, మన వాట్సాప్లో, సెల్లో చూసి వచ్చాము సార్.
సెల్లులలో చూసి మీరైతే ఫస్ట్ టైం వచ్చారు. మీకు స్వామివారి దగ్గరకు వచ్చిన ఎన్ని వారాల తర్వాతకి ఆ ప్రాబ్లం సాల్వ్ అయిందండి?
3 వారాల కాంచి కొంచెం నిదానం నిదానంగా నిదానంగా ఆయన వచ్చిందండి.
మూడో వారం కానీ అయితే చెవి అయితే వినపడుతుంది స్వామివారి దగ్గరకు వచ్చినాక. ఇప్పుడు పూర్తిగా వినపడుతుందండి మంచిగా? ఇప్పుడు అంటే మిషన్ లాంటిది ఏం పెట్టుకోలేదా?
అసలు మిషన్ లేదు, ఏం లేదండి చెవులు అసలు.
రాబోయే భక్తులకి ఏం చెప్తారండి స్వామివారి గురించి?
స్వామివారికి మేము స్వామివారి కాడికి పోయినాము, భక్తులకి బాగానే వస్తున్నది, నా చెవి రాబోయే నేను వస్తున్నది, 10 మంది పోవచ్చు స్వాములకి అని చెప్పామండి.
అయితే కొంతమంది ఏం చెప్తున్నారంటే స్వామివారి దగ్గరకు పోయి వచ్చేవాళ్ళు కొంతమంది అబద్ధాలు చెబుతున్నారు అంటున్నారు. మీకు చెవుడున్నట్టుగా అందరికీ తెలుసా అండి? మీ ఊరు వాళ్ళకి వాళ్ళందరికీ అందరికీ తెలుసు.
మా ఊళ్ళో తెలుసు స్వామి.
వాళ్ళు మీరు డాక్టర్ కాడికి వెళ్ళారు, తగ్గదని చెప్పారు, ఇక్కడికి వచ్చినాక తగ్గింది, అంతేనండి?
తగ్గింది అంతే స్వామి నాకు అది.
అన్నదానం కాడికి వెళ్ళారండి మీరు?
వెళ్ళాం, బ్రహ్మాండం పెడుతున్నారండి.
ఎలా ఉంటుందండి అక్కడ అన్నదానం? అయితే మీరు 10 వారాల నుంచి వస్తున్నారు అంటున్నారు కదా, ఇక్కడ చూస్తున్నట్టయితే కనిపించే షెడ్లు అవి లేవు ఇంతకుముందు స్టార్టింగ్లో.
ఇక్కడ
ఇప్పుడు షెడ్లు వేశారు, ఇప్పుడు వాటర్ సదుపాయం ఇవన్నీ మినరల్ వాటర్ అవన్నీ పెట్టారు కదా, ఇంకా ఎలాంటి ఏర్పాట్లు చేయాలనుకుంటున్నారండి భక్తుల కోసం?
ఇంకా గుడి బాగా అభివృద్ధి చేసి గుడి కట్టించి బాగా ఉండి ప్రజలు బాగా రావాలి అని చేస్తున్నాం స్వామి.
మరి మీ ఊర్లో ఎవరికైనా చెప్తున్నారండి? మీ ఊరు వాళ్ళకి, మీకు తెలిసిన వాళ్ళకి అందరికి వచ్చారు, మీరు కూడా చెప్తున్నారా?
మా ఊళ్ళో చాలామంది వచ్చింది స్వామి. చెబుతున్నాం.
ఓకే. ఏమని చెప్తున్నారండి?
పలానా ఎర్రవరంలో నరసింహ వెలిచాడు, పర్లేదు, భక్తులకి బాగానే వాకులు ఇస్తున్నాడు అని చెప్పాము.
ఓకే అండి.